హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీల్ కుమార్ జర్నలిస్ట్. ఈరోజు మనం విజయవాడలోని లెనిన్ సర్కిల్లో ఉన్నాం. లెనిన్ సర్కిల్లోని మొత్తం షాపింగ్ ఏరియా, ఈ షాపింగ్ ఏరియా అంతా కూడా మీరు ఒకసారి చూడొచ్చు. మనకు కావాల్సిన రేట్లలో చాలా తక్కువ రేట్లకి, మన ఊర్లో బడ్జెట్తో పోలిస్తే చాలా తక్కువ రేటుకి ఇక్కడ ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది. ఇక్కడ మనకి ఐదు రూపాయలు, రూపాయి నుంచి కూడా ఆడవాళ్ళకి సంబంధించిన చెవురింగులు రూపాయి సంబంధించిన రూపాయితో సహా దొరుకుతున్నాయి. అలాంటి మార్కెట్ ఇది. మనం ఒకసారి చూస్తే ఇక్కడ మనం చూసుకుంటే ప్రతి ఒక్క బట్టలు, కర్చీఫ్లు పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు, ముసలి వాళ్ళ నుంచి ఫ్యాషన్ డిజైనింగ్లో ఉన్న వరకు ఇక్కడ మనం కొంచెం చూడవచ్చు. పానీపూరి రగడ, అంత షాపింగ్ అంతా చేసి అలసిపోయిన వాళ్ళకి పానీపూరి రగడ. అలాగే బట్టలు, షోరూంలో బట్టలు ఉంటాయి, బయట బట్టలు ఉంటాయి, లేడీస్కి హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి. ఇలాగే మనం ముందుకెళ్తే ఇక్కడ చూడవచ్చు మనం క్వాలిటీ డ్రెస్సెస్ మహిళలకు ఉన్నాయి, అబ్బాయిలకి ఉన్నాయి. అలాగే సిరి మహా పేర్లు చూసారా ఎంత బాగున్నాయో, అవన్నీ బట్టల పేర్లు అండి. అలాగే గాజులు చూస్తేనే తీసుకోవాలనిపిస్తుంది. ముఖ్యంగా మహిళలు వస్తే మహిళలకి పండుగ ఏంటంటే మహిళలకి పండుగే. ఒకసారి మనం ఈ బిగ్ బజార్లో కూడా వెళ్ళడానికి ట్రై చేద్దాం. ఈ బిగ్ బజార్లో ఎలా ఉంటాయి, ఏం కథ కూడా చూద్దాం. బిగ్ బజార్లో అయితే తక్కువ రేటు అనడానికి ఏం లేదు, కానీ ఓ మోస్తరులో రేట్ అయితే ఉన్నాయండి. క్వాలిటీ బట్టి మనకి రేట్ కనిపిస్తుంది. అసలు టీ షర్ట్స్, ఒకసారి టీ షర్ట్స్ కూడా చూద్దాం. ఇక్కడ ముసలి వాళ్ళు, పిల్లలు, పెద్దలు, చిన్న పిల్లలు ఏ అందరికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. మనమైతే టీ షర్ట్ టీ షర్ట్ తీసుకుందాం, చూద్దాం ఒకసారి టీ షర్ట్ ఎలా ఉంది, టీ షర్ట్ ప్రైజెస్ ఎంత ఉంటాయో కూడా మనం ఇక్కడ చూద్దాం. టీ షర్ట్స్ అయితే బేసిక్గా ఇక్కడ క్వాలిటీని బట్టి డిసైడ్ అయినాయండి. వంద రూపాయల నుంచి కూడా ఉన్నాయి, ఐదు వందల వరకు ఉన్నాయి టీ షర్ట్స్ అయితే. బట్ క్వాలిటీ పరంగా క్వాలిటీ పరంగా ఏవైతే టీ షర్ట్స్ ఉన్నాయో మనం క్వాలిటీని ఎంచుకొని తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే మనం బయట ఏదైతే మనం బయట చూస్తామో, ఎక్కడ మార్కెట్ అవుట్ సైడ్, ఆ మార్కెట్ అవుట్ సైడ్ ఉన్నటువంటి దగ్గర మనకి ఫ్రాడ్ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయండి. మనం చాలా భద్రంగా ఉండాలా. అసలు కవర్లో చూస్తే మాత్రం మంచి క్వాలిటీతో ఉందేమో ఈ డ్రెస్ అనుకు అనిపిస్తుంది, కానీ కవర్ తీసి చూస్తే ఎందుకు ఇది అనిపిస్తుంది. మనకి క్వాలిటీ లేదా మంచి బలిసిన వాళ్ళు వస్తే మాత్రం South Indian shopping mall, South Indian shopping మాల్లో బలిసిన వాళ్ళు మాత్రమే ఉంటారు. దానికి ఆపోజిట్ ఏదో చిన్న చితక కొనేవాళ్ళు ఎవరైనా సరే తక్కువ బడ్జెట్ మంచి డ్రెస్సెస్ కొనేవాళ్ళు దాని ఆపోజిట్ ఉంటారు. రోడ్డు మీద ఉండేవాళ్ళు, షాపుల్లో ఉండేవాళ్ళు చిన్నపాటిగా మోసం కూడా చేస్తుంటారండి. మీరు దాన్ని చాలా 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 గ్రహించాలా. అసలు ఒక టీషర్ట్ అయితే తీసుకున్నామండి, చూడ్డానికి కవర్లో చూపించాడు, కవర్లో చూపిస్తే మాత్రం చాలా బాగుందండి టీషర్ట్ ఐదు వందలు సరే అనేసి ఒకసారి వచ్చి దాన్ని విప్పి చూస్తే మాత్రం వంద రూపాయలకు కూడా పనికిరాదు. తిరిగి వెళ్ళి అడుగు అడుగుదామా, ఆ బండి ఎక్కడ పెట్టింటాడో తెలియదు, ఆ బండి మీద దొబ్బుకొని పోయి ఉంటాడు.
ఎక్కడ పెట్టినాడో తెలియదు. ఇక్కడ చూస్తే కారు కారు ఓనర్లు ఇద్దరు ఏదో కొట్లాడుకుంటున్నారు, ముందుకు పో ముందుకు పో సెక్యూరిటీ, ట్రాఫిక్ సౌండ్ గుయ్ గుయ్ అని. సరే ఏదో అడే సొట్టబడినట్లుంది కారుకు కూడా, ఏదో ముందుకు పంపిస్తున్నారు. ఇక్కడ రోడ్డు దాటి ఇంకా షాపింగ్ ఏరియా అవతల షాపింగ్ ఏరియా అంటే బస్సులు, వెహికల్స్, అబ్బో నా నా హైరానా ఉంది. మరి ముందుకు పోవాలా? అది చూస్తే మనకి షాపింగ్ ఏరియా చూడాలా. తుమ్మిడి బ్రదర్స్. ఇక్కడ విజయవాడలో మాత్రం గారు అనే పేరు భలే వాడుకుంటారండి. మనం ఏదైనా ఉంటే పేరు మాట్లాడతాం కర్నూలు వాళ్ళు, కానీ విజయవాడ వాళ్ళు మాత్రం గారు ఖచ్చితంగా గారు అని రెస్పెక్టబుల్ వర్డ్సే వాడతారు. అయితే ఈ విజయవాడను చూసినాం. విజయవాడలో హోటల్కి వెళ్ళాం మార్నింగ్ టిఫిన్ చేయడానికి. అబ్బాబా వాళ్ళు సర్వింగ్ చేసిన విధానం చూడాలండి, సూపర్గా సర్వ్ చేశారు. ప్రతిసారి మాట్లాడతారు, ఏది అడిగినా వడ్డిస్తారు. బా సూపర్ అండి. సరే అయితే మనం ఈ షాపింగ్ చూస్తున్నాం. ఫస్ట్ ఈ షాపింగ్ విషయానికి వద్దాం. ఈ షాపింగ్లో మాత్రం ఈ మెడికల్ స్టోర్ ఎక్కడ కనిపిస్తుంది, అంత చిన్నగా ఉంది షాపింగ్లోనే. ఇట్లా రోడ్డు పైన రోడ్డు పైన అమ్మే వాళ్ళ దగ్గర చాలా వరకు బెటరే ఉంటుంది. కానీ రోడ్డు మీదే షాపింగ్ టైప్ అమ్ముతారు. ఆ షాపింగ్ టైప్ అమ్మే వాళ్ళ దగ్గర మాత్రం మోసపోకండి. ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, మోసపోకండి. మహిళలకు సంబంధించి చిన్న గాజులు, ముక్కు పుడకలు, కమ్మలు, రబ్బర్ బ్యాండ్లు, ఇలా ప్రతి ఒక్కటి మంచి మంచి డిజైన్స్ అండ్ వెరైటీస్లో మాత్రం దొరుకుతాయండి. ఇక్కడ బేసిక్గా విజయవాడ అంటేనే అమ్మాయిలకి ఫేమస్ అండి. I mean అమ్మాయిల బట్టలకి ఫేమస్ అండి. ఎలాగైనా సరే ఒక్కసారి ఇక్కడికి వచ్చి షాపింగ్ చేయండి, జీవితంలో మర్చిపోలేరు. అంతటి ఫ్యాన్సీ ఐటమ్ దొరుకుతుంది, అంతటి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ దొరుకుతాయి. ఇంకా మగపిల్లల జోలికి వస్తే కొన్ని చోట్ల పెద్ద సైజెస్ దొరకవండి, కానీ విజయవాడలో మీకు పెద్ద సైజెస్ అన్నీ దొరుకుతాయండి. Double X L, triple double X L వరకు దొరకవచ్చు. మా మహా అంటే త్రీ ఎక్స్ఎల్ దొరుకుతుంది, కానీ four X L, five X L shoes కూడా అండి ట్వెల్వ్ సైజు, అంతకంటే అబోవ్ సైజు ఖచ్చితంగా ఈ విజయవాడలో అయితే దొరుకుతాయండి. మనకి చాలా చోట్ల సైజు దొరకవు. చాలా వరకు హైట్ ఉండేవాళ్ళు షూస్ దొరకాలంటే అబ్బో అంటారు, అలా డ్రెస్ దొరకాలంటే అబ్బో అంటారు. అలాంటి వాళ్ళకి విజయవాడ అయితే బెస్ట్. విజయవాడలో అయితే కొంతమంది హైట్ పబ్లిక్ ఉంటారు, వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం అయితే తయారు చేసి ఉంటారు. ఇక్కడైతే మనకి అన్ని రీజనబుల్ అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ చూస్తే మొత్తం మహిళల షాపింగ్, మహిళలు తప్ప అబ్బాయిలు చాలా తక్కువ కనిపిస్తారండి. అలాగే చిన్న పిల్లలకి చిన్న పిల్లలకి సంబంధించి షూస్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ కర్చీఫ్స్ మాత్రమే పెట్టుకున్నారు పెద్ద ఆయన. అలాగే మనం ఇంకొద్దిగా ముందుకెళ్తే కూడా కమ్మలు డిఫరెంట్ డిఫరెంట్ ఐదు రూపాయలకి కమ్మలు ఇస్తారండి జత, ఐదు రూపాయలకి కమ్మలు జత ఇస్తారు, పది రూపాయలకి ఇస్తారు. ప్రతి ఒక్క కమ్మలు మొత్తం విజయవాడ అంతా కమ్మలే ఉన్నారు. అలాగే మనం ఇక్కడ చూడొచ్చు చిన్నపిల్లల డ్రెస్సులు, చిన్నపిల్లల డ్రెస్సులు, అది మహిళల డ్రెస్సులు, చిన్న పాపల డ్రెస్సులు ఎంత బాగున్నాయంటో. క్యాండీ, ఇలా క్యాండీ చూసుకుంటే కూడా different different type of candy ఉంది. మనం ఎక్కువగా మన సైడ్ ఓన్లీ ఒకే ఒక ఒక టైప్ కనిపిస్తుంది, కానీ ఇక్కడ రెండు టైపులు కూడా కనిపిస్తున్నాయి. ఓకే, మనం ఇంకొంచెం ముందుకెళ్తే ఎంత ముందుకెళ్ళినా ఆడవాళ్ళ ఐటెంలు తప్ప మిగిలినవి ఏంటి లేవు. అంత కమ్మలు, గాజులు, చైన్స్.
ఇలాంటి ఐటమ్స్ తప్ప మరొకటి లేవు. ఇంకా డ్రెస్సులు అంటావా, డ్రెస్ టాపులు అయితేనేమి, ఫ్యాషన్ వేర్ అయితేనేమి బ్రహ్మాండంగా ఉన్నాయండి. అబ్బాయిల విషయానికి వస్తే మాత్రం అబ్బాయిలవి దాదాపు తక్కువే అని చెప్పాలా. ఇంకా పిల్లల విషయాలకు వస్తే మాత్రం పిల్లలకి మంచి మంచి డ్రెస్సెస్ ఉన్నాయి. డైలీ వేర్కి సంబంధించిన డ్రెస్సెస్ ఉన్నాయి, టీ షర్ట్స్ ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని షాప్స్ అక్కడక్కడ మనకి ఫ్యామిలీ ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి సంబంధించి కలెక్షన్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. మొత్తానికి ఈ విజయవాడ విజయవాడ మార్కెట్ చూస్తే మాత్రం మహిళలకు పెద్దపీట. ఎక్కడ చూసినా మహిళలకే పెద్దపీట అనుకోండి, మహిళలకు పెద్దపీట వేస్తారు. మనకి అబ్బాయిలకు సంబంధించిన ఏంటంటే చాలా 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 తక్కువే అని చెప్పాలి. ఇంకా పిల్లలకు సంబంధించినవి డైలీ రొటీన్ ఐటమ్స్ అలాంటివి ప్రతి ఒక్కటి దొరుకుతాయండి. ఇంకా ఇంట్లో ఇంట్లో వాడుకోవాల్సిన ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి ఐటమ్స్ కూడా ఇంట్లో కర్టన్స్, డోర్ మ్యాట్స్, ఇలా లేకపోతే మన సోఫా సోఫాకి వేసే మ్యాట్స్ అవి కూడా దొరుకుతాయండి. ఇంకా అక్కడక్కడక్కడ ఇందాక అన్న చూపించినట్లు అక్కడక్కడక్కడక్కడ సెల్ ఫోన్ ఛార్జింగ్ వైర్స్ ఇవి కూడా దొరుకుతాయి. అలాగైతే మొత్తానికి ఓవరాల్గా ఈ విజయవాడ మార్కెట్లో ఎక్కువ శాతం ఏం సేల్ అవుతున్నాయంటే అబ్బా అమ్మాయిలకు సంబంధించిన ఐటమ్స్. ఇంకా అప్పుడప్పుడు పిల్లలకి నా పిల్లల్ని ఎత్తుకొస్తారు కదా, పిల్లలు మారం చేస్తే సచ్చినట్లు కొనియాల్సింది. అందుకని పిల్లలకు సంబంధించిన ఐటమ్స్ అక్కడక్కడ పెట్టినారు. మంచి బిజినెస్ టెక్నిక్. ఇంకా మొత్తానికి సంబంధించి అబ్బాయిల జోబులకైతే చిల్లులు పడే విధంగా ఉన్నాయి. ఎందుకంటే ఖచ్చితంగా భార్యనో చెల్లినో అక్కనో ఎవరినో ఒకరిని పిలుచుకొస్తాం. పిలుచుకొస్తే మాత్రం జోబులకి చిల్లులే.
బనీన్స్ లేవా?
నెలంతా కష్టపడి సంపాదించి ఒక్క రోజుల్లో విజయవాడ మార్కెట్లో పోగొట్టుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. మళ్ళా చూడండి, మళ్ళీ మొదటే పండగ సీజన్.
బనీన్ తీసుకుందాం.
ఈసారి ఉగాదికి రంజాన్కి విజయవాడ మూత మోగిపోవాల్సిందే. ఇంకా పిల్లలు అప్పుడప్పుడు మారం చేస్తే కొనడానికి బెలూన్స్, ఇంకా టీ షర్ట్స్, ఇలా different different of type shirts ఇక్కడ బయట సేవ్ అని పెట్టారు కదండి. సేవే ఖచ్చితంగా సేవ్ చేసుకుంటారు. బయట చూస్తే ఒక రేటు, లోపల చూస్తే ఒక రేటు. ఇలాగే ఒక టీ టీ షర్ట్ షాప్కి వెళ్ళారు, బయట చూస్తే చాలా తక్కువ రేటుకి చెప్పారు. ఇలా నూరు రూపాయలకి టీ షర్టు, నూట యాభై రూపాయలకి టీ షర్ట్ అని. లోపలికి పోతే అవి చిన్నపిల్లల టీ షర్ట్స్ అండి, పెద్దవాళ్ళ టీ షర్ట్స్ కాదు అని సింపుల్గా తప్పించుకున్నారు.
ఈడ ఉండాలి కదా.
ఏంటంటే బయట ఒక రేటు లోపల ఒక రేటు ఉందంటే, అవునండి బయట రేటుతో పాటు చిన్నపిల్లలకి వస్తాయండి. అంత ఫైవ్ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఉండే పిల్లలకి వస్తాయి. మీరు టీ షర్ట్స్ అన్నాం కానీ పెద్దవాళ్ళకి అనలేదు కదా. ఈ పెద్దవాళ్ళకైతే X L, two X L, three X L ఎవరికున్నా వాళ్ళకి three fifty, four hundred, five hundred రూపీస్లో ఉన్నాయంట. మరి త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ బయట బోర్డు పెడితే మనం లోపలికి రాము కదా. ఇది ఒక బిజినెస్ టెక్నిక్. బట్ అన్నీ చూసి ఈ రేటుతో అంత క్వాలిటీగా లేవు. అందుకనే సరే బాయ్ బాయ్ అని చెప్పేసి మళ్ళీ బయటకు రావడం కూడా జరిగింది. వెళ్ళేటప్పుడు అడిగారు వాళ్ళు, ఏం సార్ ఇన్ని చూసారు మళ్ళీ ఏమీ కుదరలేదా అంటే, క్వాలిటీ బాగలేదండి అని చెప్పి, మీరు మీరు చూపించే రేటుకి క్వాలిటీకి బాగలేదని చెప్పి తిన్నగా బయటకు వచ్చేసాం. సరే నీ ఇష్టం ఇంకా అని. అయితే రెండు టీ షర్ట్లు బాగున్నాయని చెప్పి రెండు టీ షర్ట్లు సెలెక్ట్ చేసుకుంటే వాటిని కవర్ ఉప్పి ఒక్కసారి చూద్దామని చూస్తే కవర్లో ఉన్నంతసేపు బాగానే కనిపించాయి, కానీ కవర్ ఉప్పిన తర్వాత ఏమీ బాగాలేదు. మీకు కొంతసేపు ముందు ఒక మాట చెప్పారు, ఒక షాప్లో ఇట్లా మోసపోయినామని. అదైతే ఈ షాప్ కాదులేండి మీరు చూసే షాపు. బట్ ఈ షాప్లో కూడా ఒకసారి మనం కవర్ తీసి చూసాము. కవర్ తీసి చూసే లోపల కవర్ మీద ఉన్నంత క్వాలిటీగా మాకు కవర్ తీసిన తర్వాత కనపడాలి, అందుకని వదిలేసాం.
తీసుకునేది మేము తీసుకునేది మీరు మనం తీయకూడదు.
ఇంకా సరేలే మన జర్నీ మనది కంపల్సరీ అనేసి మళ్ళీ బయటకు వచ్చాం. అలాగే నీట్గా మిగిలిన షాపింగ్ ఏరియా అంతా మన సబ్స్క్రైబర్లకు చూపిద్దాం ఎలా ఉంటుంది విజయవాడ అనేసి వచ్చాం. ఏదైతే ఏ రోడ్డు వచ్చినా రోడ్డు దాటాలంటే ఒక నిమిషం పట్టాల్సిందే విజయవాడలో, అలా ఉంది మార్కెట్. మళ్ళీ ఉగాది రంజాన్ అంటే మామూలు విషయం కాదు కదా, మొత్తానికి నిండిపోయింది. సరే ఏ ఎక్కడ చూసినా ఏ ఏ షాప్ చూసినా కిటకిటలాడుతుంది, మహిళలతో కిటకిటలాడుతుంది. ముఖ్యంగా ఈ బ్యాగ్స్ ఉన్నాయండి, కలర్ కలర్ఫుల్ బ్యాగ్స్ ఉన్నాయి, ఈ రిబ్బర్ బ్యాండ్స్ వేసి ఉంటారు, అన్నీ వేసి ఉంటారు. ఏదో లైట్స్ భలే ఛార్జింగ్ లైట్స్ భలే పెట్టింటారు, రాత్రి అయినా కూడా ఛార్జింగ్ లైట్లు వెలుగుతూనే ఉంటాయి. మగవాళ్ళ సైడ్ చూస్తే మాత్రం ఎవరు తీసుకునే వాళ్ళే ఉండరు. అదే ఆడవాళ్ళ సైడ్ చూడాలన్నా లోకల్ కంపల్సరీ ఉంటారు, అది కూడా మన వాళ్ళే ఉంటారు, మగవాళ్ళే ఉంటారు. ఆడవాళ్ళకి ఏం మరసంగా వెళ్తారు వస్తారు. ఇట్లా షాపింగ్ ఏరియాలో చూస్తారు, మరసంగా హ్యాపీగా వస్తారు, తీసుకుంటారు, తప్పదు కదా, మనం కొనియాల్సిందే, తప్పదు, కొనియాల్సిందే. మళ్ళా ఇక్కడ చూస్తే మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అంటారు. అలాగే ఈ బెలూన్స్ పట్టుకునే అబ్బాయి ఉన్నాడు, మాటి మాటికి అడ్డం వస్తాడు. పిల్లలు చూస్తారు, నాకోటే అంటారు, అయిపోయా. బెలూన్ షాప్లో బెలూన్ అమ్ముకుంటాడు, హ్యాపీగా ఇంటికి పోతాడు. ఈ మార్కెట్ రష్ ఏమో కానీ బెలూన్ అబ్బాయికి మాత్రం మంచిగా బెలూన్ బిజినెస్ అయ్యింది. అలాగే మనం ఇంకాస్త ముందుకెళ్తే నాకైతే ఓపిక అయిపోయింది, కానీ సబ్స్క్రైబర్కి చూపించాలని మళ్ళీ చూపిస్తున్నా, ఎందుకంటే ఇంకాస్త దూరం పోతే ఈ షాపింగ్ ఏరియా కూడా అయిపోతుంది మనకి. ఇప్పటికే దాదాపు వన్ అవర్ అయింది ఈ షాపింగ్ ఏరియాలో తిరగబట్టి, ఎందుకంటే సబ్స్క్రైబర్కి ఏ రోడ్డు చూపించాలా, ఏ రోడ్లో మంచిగా ఉన్నాయని చెప్పేసి చూపిస్తున్నాము. అయితే మీరు ఒక్కసారి విజయవాడకు వెళ్ళి ఖచ్చితంగా షాపింగ్ చేయాల్సిన ఆవశ్యకత అయితే చాలా ఉంది. ఇక్కడ మనకి పోలీస్ సార్లు కూడా ఉన్నారు. ఎవరు ఏ పిక్ పాకెట్ కానీ ఇంకోటి కానీ ఏదైనా పబ్లిక్ని ఇష్యూ చేసినా కూడా తోలు తీస్తా అన్నట్టు సార్ కూడా సింహంలో కారులో కూర్చొని ఉన్నాడు. అయితే ఇక్కడ పళ్ళ మనము చల్లగా కలంగడ పండు అయితే తిన్నాము. ఇక్కడ బాగుంది, మన స్టైల్లో కాకుండా వాళ్ళ స్టైల్లో కట్ చేసి ఇచ్చారు. ఓకే, ఏదేమైనప్పటికీ ఆ కలంగడ పండు కూడా సూపర్గా ఉంది, తీయగా. మనం అలాగే ముందుకెళ్తున్నాం. దాదాపు ఈ స్ట్రీట్ అయితే అయిపోయింది, మనకు లాస్ట్ కనిపిస్తుంది కదా, అక్కడ వరకే ఉండేది స్ట్రీటు. ఈ స్ట్రీట్లోన ఇక్కడ కళ్యాణ వైభవం అంట, ఇక్కడ చూస్తే లక్ష్మీ క్లాత్ ఎంపోరియం అంట. ఎక్కడ చూసినా ఏమి చూసినా ఏమున్నది మొత్తం మహిళల డ్రెస్సులే, మహిళలకే పెద్దపీట వేశారు. ఈ లైన్ ఉందంటే చిన్నపిల్లలకి వాళ్ళకి ఆ లైన్ ఎందుకులే అనేసి మీకు చెప్పినట్లు ఇక్కడ చల్లగా ఒక కలంగడ పండు వాటర్ మిలన్ తీసుకున్నాం.
వద్దురా.
వాటర్ మిలన్ తీసుకొని అలా నోట్లోకి వేసుకున్నాం. మళ్ళా సబ్స్క్రైబర్లకి మళ్ళీ చూపిద్దామని చెప్పేసి షాపింగ్ ఏరియా అలా ముందుకు కదిలాం. ముందుకు కదులుతూ ఏదైనా ఆటో వస్తే ఇంక ఎక్కేసి ముందుకు పోదాం రా అనుకునే సమయంలో ఈ కంచి కామాక్షి మందిర్ కూడా కనిపించింది. అలాగే ఫిష్ మార్కెట్ అంట.
ఫిష్ మార్కెట్ అంటే ఫిష్ మార్కెట్.
ఈ ఫిష్ మార్కెట్లోకి వెళ్దాం అనిపించింది, కానీ ఈవినింగ్ టైంలో నా ఉండదు, అర్లీ మార్నింగ్ వస్తే బాగుంటుందని చెప్పేపాటికి ఆ ఫిష్ మార్కెట్ను కూడా వదిలేసుకున్నాం. ఇంకా సరేలేండి ఏదైతే ఏముంది అని నీట్గా చూపించుకుంటూ వెళ్తున్నాం. నా పక్కనుండే అన్న అయితే ఇంక చాలేడు మన గద్వాల కూడా ఉన్నాయి చూడండి అని చెప్పారు. సరే అనేసి ఇంకా నీట్గా one by one one by one చూపించాము. చాలులే అనుకొని చిట్ట చివరిగా ఇంకా లాస్ట్ ఇక్కడ మనకి రోడ్ కనిపిస్తుంది కదండి, ఈ రోడ్కి వచ్చేపాటికి ఇంకా వీడియోని ఎండ్ చేస్తూ మన సబ్స్క్రైబర్లు ఇప్పటివరకు చూసింది హ్యాపీగా ఫీల్ అయి ఉంటారని అనుకుంటూ ఇంక ఇక్కడితో ముగిస్తున్నామండి. Thank you very much. Thank you one and.